చెప్పా నా కొడుకు ఇందాక.
శ్రీరాముని గుడి కట్టదాకా నిదురబోకురా.
భారతదేశపు పౌరుడిగా.
J, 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 Crazy, crazy, crazy. Raju, Raju, Raju.
హనుమంతుని జెండా చేతిలో పట్టు.
జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై.
చరతి దుర్గాని విశ్వానాదేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా కోశ్చ పృథ్వీ బహుళానభుర్వే భవాతోకాయతనయాయ శయ్యోః విశ్వాని నో దుర్గః జాతవేదः సింధుర్ననావాదురితాదిపర్షి అగ్నే అత్రివన్మనసా గృహాణోऽస్మాకం బోధ్యవిదాతనూనాం మృతనాజితగో సామానభద్రభగ్నిగో భవేమ పరమాత్సదస్తాత్. ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. సహనా భవతు సహనౌ భునక్తు.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కళ్యాణ నిధయే నిధయేర్థినాం
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే.
మన్వన్వేనం మనుమదంతు మదంత్వన్వేన మేన మనుమదంతు మదంత్వన్వనుమదంతు దేవా దేవా మదంత్వన్వనుమదంతు దేవాః.
అనుమదంతు మదంతు అన్వనుమదంతు
దేవాయ దేవాః జ్ఞానాదపానాసుసవనం
ఆవేంద్రవాయవో దక్షక్రతుభ్యాం మైత్రావరుణో శ్రోత్రాదాశ్రిణో చక్షుష శుక్రామంధినో ఆత్మనాగ్రయణో అంగేభ్య వత్సో ఆయుషో
సమస్త సన్మంగళాని భవంతు.
ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులు కావచ్చు, ఆధ్యాత్మిక గురువులు పీఠాధిపతులు శివస్వామి గారు, సభా నిర్వాహకులు బుల్లిబాబు గారు, ఆధ్యాత్మిక గురువు శాస్త్రి గారు, మఠ శివాలయం ధర్మకర్త అయినటువంటి వాసు గారు, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు యుగంధర్ గారు, ఇక్కడ చేసినటువంటి హిందూ ధర్మకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు హిందూ సమ్మేళనం జగ్గయ్యపేట ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు ఏర్పడిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ సమ్మేళనం జరుపుతూ ఉన్నాం. సంతోషం. మరి నిజంగా హిందూ అనేది ఒక మతం కాదు, అనేది ఒక హిందూ ధర్మం. అంటే హిందూ ధర్మం ఏమిటంటే మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, సత్య మార్గం, ధర్మ మార్గం, సేవా మార్గం అని చెప్పేది హిందూ ధర్మం తప్ప హిందూ అనేది ఒక మతం కాదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. చాలా భగవద్గీతలో మాట చెప్తారు, మనం ఏది ఆశించకుండా మన బాధ్యతను, మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే అదే ధర్మం అని చెప్పి అంటారు. సామాన్యంగా ప్రజలు ఏమనుకుంటామంటే ధర్మం పాటిస్తే, ధర్మం ఆచరిస్తే నాకేంటి ఫలితం అని చెప్పి అనుకుంటాం. ఉదాహరణకి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోతారు, వృద్ధులవుతారు. వాళ్ళు చూడటం వల్ల పిల్లలు నిజంగా ఏం లేదు అని చెప్పి చాలామంది తల్లిదండ్రులు చూడటానికి కూడా ఇష్టపడరు. అది మన బాధ్యత, మన కర్తవ్యం. దానివల్ల ఫలితం ఏంటనేది అది ధర్మంలో ఉన్నటువంటి బాధ్యత. కాబట్టి మనందరం కూడా ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా మన కర్తవ్యాన్ని, బాధ్యత నిర్వర్తించాలని చెప్పి భగవద్గీతలో చెప్పిన మాట. ప్రతి ఒక్కరు పెద్దలు గౌరవించడం, తల్లిదండ్రులు పోషించడం లేక మన బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైనా ఫలితం ఆశించినప్పుడు ధర్మాన్ని మన బాధ్యత నిర్వర్తించాలి తప్ప ఫలితం వస్తుందని ఆశించకూడదు అని చెప్పి భగవద్గీత చెప్పిన మాట ప్రతి ఒక్కరు కూడా ధర్మ మార్గాన్ని కర్తవ్యాన్ని భాషించాలి. అదేవిధంగా శ్రీకృష్ణుడు భగవద్గీతలో మాట చెప్తాడు, ధర్మం ఎప్పుడైతే క్షీణిస్తుందో, అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, ధర్మ రక్షణ కోసం మళ్ళీ అవతరిస్తాడు అన్నమాట. నిజంగా ఈరోజు అటువంటి రోజులు రాబోతున్నాయా? ఈరోజు చూస్తే నిజంగా అటువంటి ధర్మం కాపాడేస్తున్నాం అంటే నిజంగా ధర్మం క్షీణించబోతున్న వాడు వాస్తవం. ఆ ధర్మాన్ని క్షీణించకుండా మనందరం కూడా ధర్మ రక్షణ కోసం మనందరం కూడా కాపాడుతున్న బాధ్యత మనందరి మీద ఉంది. మరి అదేవిధంగా భగవద్గీతలో అంటాడు, యుద్ధం చేయడం అనేది పాపం కాదు, ధర్మ రక్షణ కోసం యుద్ధం చేయాలని చెప్పని. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన పౌరుషంగా ఎంతో మరి దేని ఉధృత పాలవుతాం అంటే ఆ ధర్మ యుద్ధం అన్న మాట కూడా మనం అందరం గమనించాలి. అయితే దాంట్లో ఒక మాట రాశారు, ఏమని? కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే పడిపోతాం అన్నమాట వాస్తవమే. కానీ దేనికి కలిసి ఉండాలి? కులాలుగా మతాలుగా ధర్మ రక్షణ కోసం కలిసి ఉండాలి తప్ప కులాలుగా మతాలుగా కలిసి ఉండటం కాదు. మనందరూ కూడా ధర్మ రక్షణ కోసం, ధర్మ పాలన కోసం, సమాజ సేవ కోసం కలిసి ఉండాలని చెప్పి అన్నాంతో మనం ముందుకు పోవాలి. ఏదేమైనా సరే మనందరూ కూడా ధర్మ రక్షణ కోసం ప్రతి ఒక్కరు నిజంగా నాకేంటి, నా పెత్తనం ఉండాలి, నాకు పేరు రావాలి, నా గౌరవం ఉండాలని చెప్పి, నా గుర్తింపు రావాలని చెప్పి అనుకుంటాం. అటువంటిది కాకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ధర్మ మార్గం నడవాలని చెప్పి అందరినీ కోరుతూ, ప్రత్యేకంగా మరి ఆర్ఎస్ఎస్ ఏదైతే హిందూ సమ్మేళనం ఏర్పడిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వేదిక పైన అలంకరించినటువంటి శ్రీ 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 పూజ్యులు శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ గారికి పాదాభివందనం చేస్తూ, ఈ కార్యక్రమం అధ్యక్షత వహించినటువంటి శ్రీ కొల్లపల్లి బుల్లిబాబు గారు, వెంకటేశ్వరరావు గారు, బుల్లిబాబు గారు అంటేనే అందరికీ తెలుస్తున్నాము, వారికి, తర్వాత ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు ఎంతో దయతో విచ్చేశారు. శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, వారికి ఆధ్యాత్మికవేత్తలు శ్రీ శాస్త్రి గారు, శ్రీ వాసు గారు, మాతృమూర్తులారా, జగ్గయ్యపేట హిందూ బంధువులారా, అందరికీ కూడా నా నమస్కారం. హిందూ సమ్మేళనం దేశమంతా కూడా సుమారు 80,000 చోట్ల జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు దేశం మొత్తం మీద 80,000 చోట్ల జరుగుతున్నాయి. ఇది కేవలం ఆర్ఎస్ఎస్ కార్యక్రమం కాదు. హిందూ బంధువులందరూ, ఈ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళు, ఆ పక్కన కూర్చున్న పెద్దలు, వాళ్ళందరూ కలిసి యోజన చేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం 100 సంవత్సరాల నుంచి తపస్సు చేసింది. ఆ తపస్సుకి దేశమంతా కూడా కదులుతూ ఉంది, హిందువుల్లో చైతన్యం వస్తూ ఉంది అనేటువంటి సంతోషంతో హిందూ బంధువులు జరుపుకుంటున్న పండగ ఈ హిందూ సమ్మేళనం. మన ఎమ్మెల్యే గారు ముందుగానే చెప్పారు, మనది ధర్మం, మతం కాదు. మతం అంటే ఒక అభిప్రాయం, భగవంతుడి పైన నీకున్న అభిప్రాయం.